కావలి పట్టణంలోని బిపిఎస్ సెంటర్ వద్ద పట్టణ జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన దోమలు వల్ల వ్యాప్తి చెందు వ్యాధులు దోమల నిర్మూలన చర్యలు అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి పట్టణ ప్రముఖ వైద్యులు మరియు పట్టణ జనవిజ్ఞాన వేదిక గౌరవాధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్ కీటక జనిత వ్యాధులు నివారణ మార్గాలు అను కలపత్రాన్ని ఆవిష్కరించారు ఈ కీటక జరిత వ్యాధులు అంటే మలేరియా డెంగ్యూ చికెన్ గురియా వ్యాధి ఎన్కప్లైట్ ఇటువంటి కీటక జరిత వ్యాధులతో పాల్పడడం జరుగుతా ఉంది దానికై జన విజ్ఞాన వేదిక వాటి పట్ల కావలి పట్టణ ప్రజలకు ఒక అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది ఇది ముఖ్యంగా ఈ కీతకాలు అంటే మలేరియాకి ప్లాస్మోడియం డివాక్స్ వేలు అని అలాగే డెంగ్యూకి ఈడిస్ అని అంటే మన షెరికల్ ఫీవర్కి ఈడీ అని అలాగే మన మైలేరియాజెస్కి ఇచ్యువేరియా బ్రాంక్ అని ఇలా రకరకాలైన స్కీములు ఈ దోమలు ఉంటా ఇక్కడికి మనిషిలోకి ఇన్ఫెక్ట్ అయిన జంతువు నుంచి ఆ రక్తం తీసుకొని వాటిని వీటి దోమలు మన బాడీలోకి ఎక్కించడం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా వీటికి వచ్చినప్పుడు సరే వచ్చినప్పుడు దాని చికిత్స విధానాలు అవన్నీ ఉంటాయి మనందరం చూస్తూ ఉన్నాము ఈ మన జంతువు వ్యాధి అనేది ఎంత ప్రాణాంతకంగా మారిందో ఈ మధ్య గత ఆరేడు సంవత్సరాల నుంచి క్యావల్ మనం చూస్తూ ఉన్నాం వెయిట్లెస్ అందించడం కోసం వెయిట్లెస్ మనం నెల్లూరు నుంచి చూపించడం ఈ మధ్య కాలంలో మన లో ప్లేట్లెట్ తయారు చేయడం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఆ ప్లేట్లెట్స్ అందించడం ఆ ప్రాణాలకి వాళ్ళు రక్షించడానికి వైద్యులు విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని మనం చూస్తూ అదే రకంగా మలేరియా మలేరియా అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది రకరకాలుగా కొన్ని సీజన్లకి ఆ రకంగా ఉండడం మనిషి ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీయడం జరుగుతూ ఉంటుంది అలాగే మనకి తెలుసు పదడుగాపు వ్యాధి అంటే భయానకమైన వ్యాధి ఐదు శాతం మరణాలకు సంబంధించిన అలాగే ఫైలేరియన్స్ అనేది పోదకాలుగా మన టెస్టిస్ అంటే బీజాలు ఆడవాళ్లలో స్థనాలు బోర్ కాళ్లు వీటన్నిటికి కూడా వచ్చి ఒక చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని పేషెంట్ కి అందించే అవకాశం ఉంటుంది కాబట్టి జన విజ్ఞానం వరకు వీటన్నిటిని గుర్తించి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనే ఒక ఆశయంతో దీన్ని మొదట అసలు డబ్బుల నుంచి రాకుండా మనం ఎలా కాపాడుకోవాలా అన్న ఒక ముఖ్యాన్ని మీ అందరి ముందు ఉంచడం జరుగుతుంది ముఖ్యంగా దోమల వలన ఈ డబ్బు వస్తుంది అనేది మనం తెలుసుకున్నాం కాబట్టి దోమల నిర్మూలన ఏ రకంగా చేయాల్సి ఉంది దోమల్ని మనం ఎట్లా ఆసుకోవాల్సింది అలాగే పరిశుభ్రత అనేది ఒక ముఖ్యమైన విషయం చుట్టుపక్కల కానీ మనం మెయింటైన్ చేసుకోగలిగితే దోమలు ఉత్పత్తి చాలా మంది తగ్గిపోవాలి ఎందుకంటే నిలువున్న నీళ్లు జలదారులు మన ఇళ్లలో నిలువున్న నీళ్లు వీటన్నిటి నుంచి దోమలు ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది కాబట్టి దోమల్ని ఉత్పత్తి స్టేజ్లోనే కానీ మనం ఆపగలిగామంటే దోమల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి ఈ జబ్బులు తగ్గే అవకాశం ఉంటుంది అదే రకంగా నిలువ ఉంచిన ఇంట్లో నిలువ ఉంచిన పాత్రలు ఇవన్నీ వాటిలో ఉన్న నీళ్లు అలాగే కొబ్బరి టెక్కలు ఇవన్నీ వీటన్నిటిని కూడా నిలవ ఉంచిన పదార్థాలు ఎక్కడున్నా కానీ దోమల ఇంట్లో పెద్ద కూడా ఈ నిలవరించిన పదార్థాలని ఎప్పటికప్పుడు కుద్రపరుచుకు అవసరం ఉంది అదే రకంగా దోమల స్పీడ్స్ అంటే దోమలు రాకుండా చెనలు కట్టడం చిటికీలకు కానీ తలుపులకు కానీ వాటిని వేసుకొని వేసుకో దోమలకి యాక్షన్ రాకుండా ఉండే అవకాశం కలిగి అంతేకాకుండా కాకుండా తరలు కంటే దగ్గరికి రాకుండా ఈ మధ్య కాలంలో ఫ్యాక్ ఎలక్ట్రిక్ ఫ్యాక్స్ అనే వచ్చినాయి అవి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి వాటిని కూడా మనం తీసుకుని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కానీ దోమలు ఎంత ప్రాణాంతకమైంది అనేది మనం ప్రజలు గమనిస్తే దోమలు నిర్మూలించుకోవడం వల్ల మనం ఈ డబ్బులు బార్లు పడకుండా ఉండే అవకాశం ఉంటుంది డబ్బులు బాధ పడిన తర్వాత ఇంకా పెట్టుకోవడం మానవము పరిగణించేటోడు ఎన్నో రకాలైన ఇబ్బందులు కుటుంబానికి కలుగుతుంది అనాయక సమాజానికి కూడా కలుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ద్రోహ నిర్మం లేదా వాళ్ళ మనసు పెట్టి పూర్తిగా దీన్ని ఏ రకంగా మనం కావటం చేయవలేన దాన్ని గురించి ఎనభైకి ఈ రోజు మీ ముందు మన పత్రాల రూపంలో పాంప్లెక్స్ రూపంలో వచ్చింది దీన్ని మీరు అందరూ కూడా తీసుకొని ఈ ప్రాంతంగా మీరు అందరూ చదివి ఇందులో ఉన్న విషయాలను గమనించి దాన్ని మీరు క్లాస్గా ఆచరిస్తారని గెలువస్తున్నటువంటి ఆలోచన అందుకో అందరికీ కూడా